కాంగ్రెస్ పై చెయ్యేస్తే చూస్తూ ఊరుకోవటానికి తాను జైపాల్ రెడ్డి, జానారెడ్డిని కాదని, తమ ప్రభుత్వం జోలికొస్తే మాడి మసైపోతారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెచ్చరించారు. డిసెంబర్లో కేసీఆర్ను గద్దె దించామని, ఇక మోదీని దించే సమయం వచ్చిందన్నారు. మెదక్లో కాంగ్రెస్ అభ్యర్థి నామినేషన్ ర్యాలీలో పాల్గొన్న సీఎం నియోజకవర్గంలో నాడు ఇందిరాగాంధీ గెలుపు, చేసిన అభివృద్ధిని వివరించారు. రుణమాఫీ చేయటమే కాకుండా రైతులకు బోనస్ ఇచ్చి తీరుతామని పునరుద్ఘాటించారు.
లోక్సభ ఎన్నికల్లో పద్నాలుగు స్థానాల్లో గెలుపే లక్ష్యమంటున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బహిరంగ సభలు, రోడ్ షోలతో ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. పార్టీ నిర్ణయం మేరకు అభ్యర్థుల నామినేషన్ కార్యక్రమాల్లో పాల్గొంటున్న సీఎం ఇదే సందర్భంలో ర్యాలీలు, సభలకు హాజరవుతూ శ్రేణులను ఉత్తేజపరుచుతున్నారు. మెదక్లో కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధు నిర్వహించిన భారీ ర్యాలీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు దామోదర రాజనరసింహ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖతో పాటు పార్టీ నేతలు పాల్గొన్నారు. కార్నర్ మీటింగ్లో ప్రసంగించిన సీఎం నాడు మెదక్ ఎంపీగా ఇందిరమ్మ ఏర్పాటు చేసిన పరిశ్రమల కారణంగానే నేడు దేశ నలుమూలల నుంచి ప్రజలు ఇక్కడికి ఉపాధి కోసం వస్తున్నారని అన్నారు. పదేళ్ల మోదీ, కేసీఆర్ పాలనలో మెదక్ ప్రాంతానికి చేసిందేంటని ప్రశ్నించారు. కేంద్రం నుంచి దుబ్బాకకు నిధులు తెస్తానన్న రఘునందన్ తెచ్చిందేంటో చూపించాలన్న సీఎం ఖాసిం రిజ్వీ లాంటి వెంకట్రామరెడ్డిని భారాస అభ్యర్థిగా నిలబెట్టారని విమర్శించారు.
ఇందిరాగాంధీ గారికి పంతొమ్మిది వందల ఎనభైలో మీరు అండగా నిలబడి ఈ మెదక్ గడ్డ మీద మూడు మూడు రంగుల జెండాను ఎగరేసి ఇందిరమ్మను గెలిపిస్తే ఈ దేశానికే ఇందిరమ్మ ప్రధానమంత్రి అయి ఈ మెదక్ ప్రాంతానికి బిహెచ్ఎల్ తీసుకొచ్చింది, బీడీఎల్ తీసుకొచ్చింది, ఐడిపిఎల్ తీసుకొచ్చింది, ఇక్రిసాట్ లాంటి పరిశ్రమలు తీసుకొచ్చింది. ఆ పరిశ్రమలు రాబట్టి ఈ ప్రాంతం దేశంలోనే అభివృద్ధి చెంది ఇవాళ ఈ మెదక్ ప్రాంతం దేశం నలుమూల నుంచి కార్మికులు ఇక్కడికి వచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందుతున్నారు. నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా పదేండ్లు ఉన్నాడు. ఈ కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదేండ్లు ఉన్నాడు. పదేండ్లు అధికారం ఎలుగబెట్టిన వీళ్ళు ఈ మెదక్ పార్లమెంటు నియోజకవర్గంలో తెచ్చిన పరిశ్రమలెన్ని, ఇచ్చిన ఉద్యోగాలెన్నో లెక్క చెప్పిన తర్వాత మీరు ఓట్లు అడగాలని చెప్పి నేను సవాలు విసురుతున్నా. రఘునందన్ రావు నేను అడుగుతున్నా, నరేంద్ర మోడీతో కొట్లాడి వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి దుబ్బాకను అభివృద్ధి చేస్తాను కదా, మేమందరం దుబ్బాకకు బస్సులు వేసుకొని వస్తాం, నువ్వు తెచ్చిన నిధులేందో నరేంద్ర మోడీ ఇచ్చిన పరిశ్రమలేందో దుబ్బాకలో నాకు చూపించమని నేను అడుగుతున్నా. కాసిం రిజ్వీల తెలంగాణ ప్రజల మీద ఎట్లా దాడులు చేపించిండో, మల్లన్న సాగర్ లో పద్నాలుగు గ్రామాలను పొట్టన పెట్టుకున్న వెంకట్రామరెడ్డిని ఇవాళ బీఆర్ఎస్ వాడు అభ్యర్థిగా పెట్టిండు. అందుకే మిత్రులారా, మొన్న డిసెంబర్ లో కేడీని బొందబెట్టిండ్రు, ఇక వంతు మోడీకి వచ్చింది. ఒక్కని కాదు ఇద్దరు తోడు దొంగల్ని తుదముట్టించే వరకు ఓడిస్తేనే ఈ ప్రాంత తెలంగాణకు న్యాయం జరుగుద్ది. ఇరవై ఏళ్ళు బీఆర్ఎస్ వానికి బీజేపీ కేసిరు. ఈ ఒక్కసారి ఓ బలహీన వర్గాల బిడ్డకు ఓటేసి ప్రజాస్వామ్యం మీద నమ్మకం కలిగించండి, విశ్వాసం కలిగించండి.
తమతో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారన్న భారాస అధినేత వ్యాఖ్యలపై సీఎం రేవంత్ రెడ్డి మరోసారి విరుచుకుపడ్డారు. తమ ప్రభుత్వం జోలికొస్తే చూస్తూ ఊరుకోటానికి తాను జానారెడ్డి, జైపాల్ రెడ్డిని కాదన్నారు.
ఏమో కార్ఖానకు పోయింది, తుక్కు కింద దాన్ని తూకం పెట్టి అమ్మాల్సిందే. అందుకే ఇవాళ కేసీఆర్ భజన సంఘం ముందల కాంగ్రెస్ ఖాళీ అవుతుంది, ఇరవై మంది టచ్లు అంటుంది. ఈడ కాపలా ఉన్నదే వాడు బిడ్డ, ఎవడో తెలుసా? ఈడ వస్తావా టచ్ చేసి చూడు. హై టెన్షన్ వైరుకిన కాకి తగులితే ఎట్లయితదో కాంగ్రెస్ మీద చెయ్యి పెడితే మాడి మసైపోతావు బిడ్డ. నేను జైపాల్ రెడ్డి జానారెడ్డిని కాదు బిడ్డ, మర్యాద ఉండనికే బట్టలు ఇప్పదించి రోడ్డు మీద ఉరికించి కొట్టిస్తా బిడ్డ. ఏసాలేస్తున్నట్టు నువ్వు. మా ఆడబిడ్డలు ఇవాళ ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం చేస్తే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసి ఓర్వలేక కళ్ళల్లో జీడి పోసుకుంటుండు ఈ కేసీఆర్. దూలం లెక్క పెరిగితే సరిపోదు, దూడకున్న బుద్ధి అన్న ఉండాలి హరీష్ రావు నీకు. వంద రోజుల్లో మేము ఇన్ని చేస్తే అప్పుడే దిగిపో దిగిపో అని అంటున్నావు. ఏం అల్లాటప్పగా వచ్చినాం అనుకుంటున్నావా? అడుక్కుంటూ వచ్చినాం అనుకుంటున్నావా? నీలాకటోళ్ళం తొక్కుకుంట తొక్కుకుంట ఇక్కడికి వచ్చినాం. పదేళ్ళు ఇక్కడనే ఉంటాం, పదేళ్ళు ఇందిరమ్మ రాజ్యం ఉంటది, ప్రజాపాలన జరుగుద్ది, ప్రజల కష్టాలన్నీ తీర్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
మెదక్ చర్చ్ ఏడుపాయల దుర్గమ్మ సాక్షిగా పంద్రాగస్టులోగా రుణమాఫీ చేస్తామని పునరుద్ఘాటించిన సీఎం వచ్చే వరి పంటకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని ప్రకటించారు.